Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ universe Suresh. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, law of attraction life coach, Ho'oponopono ప్రత్యేక హీలర్. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ కుటుంబంలో మీరు కోరుకుంటున్న ఆ గొప్ప జీవితాన్ని, మీ బిడ్డలు మీరు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మన ఇంట్లో ఒక నాలుగు వస్తువులు ఉంచుకోవాలి. అవేంటో తెలుసుకుందాం. దాని ద్వారా ఏ ఏం మేలు జరుగుతుంది, మనకి డబ్బు ఎలా వస్తుంది, అప్పులు ఎలా తీరుతాయి, మానసిక సమస్యలు ఎట్లా తీరుతాయి, అవి ఉంచుకోవటం వల్ల మనకి లాభాలు ఏంటో చాలా విషయాలు తెలుసుకుందాం. జనరల్ గా ప్రతి ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటాయి. అలా రావటానికి కారణం ఆ ఇంట్లో నెగిటివ్ ఎక్కువైపోయినప్పుడు లాభాలు కాకుండా లాస్ వస్తూ ఉంటుంది. వ్యక్తులు ఆరోగ్యకరంగా కాకుండా అనారోగ్యానికి గురవుతారు. సంతోషం లేకుండా దిగులుతో ఉంటూ ఉంటారు. ఏదో ఒక ఇబ్బంది, మానసిక ఇబ్బంది, ఎందులో కొందరు లాస్ వస్తూ ఉంటుంది. అంటే అదే పనిగా ఈ లాస్ జరుగుతూ ఉంటుంది. కారణం ఏంటి? మనం ఈ అమావాస్యనప్పుడు సముద్రం ముందుకు వచ్చి ఆ కళ్ళు ఉప్పు సముద్రాల కింద వాటర్ కింద మళ్ళీ కట్టి ఉప్పు కింద తయారు చేస్తారు. అది ఒక ఎనర్జీ రూపంలో విశ్వశక్తి ఆశీస్సులతో ఎనర్జీ ఫామ్ అవుతుంది. అది మనకు దిష్టి తీయటానికి ఉపయోగపడుతుంది. అది మోస్ట్ ఇంపార్టెంట్. అది మన ఇంట్లో నాలుగు వస్తువుల్లో ఒకటి. ఫస్ట్ నెంబర్ వన్ సముద్రపు కళ్ళు ఉప్పు. కంపెనీలో ప్రాసెస్ చేసిన ఉప్పు కాదు, న్యాచురల్ గా ఏర్పడిన ఉప్పు. ఆ బస్తాల ద్వారా తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. అది ఎలా స్టోర్ చేసుకోవాలి? ఒక జాడీలో, కొత్త జాడి, ఆ నీరు పట్టేసి ఉండకూడదు. ఆ జాడీలో ఉప్పు చాలా చోట్ల మంది ఆ నీరు కారిపోతూ ఉంటది. అట్లా అది పోయిందని అర్థం, అది పడేసేయాలి. అది పవర్ కోల్పోయింది, నీరు కారుతుంది అంటే పొడిగా ఉండాలి. ఆ పొడిగా ఉండటానికి మనం చేయాల్సిన పని ఏంటి? ఆ జాడీని అప్పుడప్పుడు ఎండలో పెట్టి కడిగేసి వాష్ చేసి ఎండలో ఆ సూర్యరశ్మి పడేలా చేసి బాగా డ్రై అయిపోయిన వాళ్ళు డ్రై అయిపోయిన తర్వాత ఒక తెల్లగుడ్డ తీసుకుని పసుపు నీళ్ళలో, ఒరిజినల్ పసుపు అన్నమాట. ఈ పసుపు కూడా రెండోది మన దగ్గర ఉండాలి. పసుపు కొమ్ములు తీసుకుని ఒరిజినల్ మనం ఆడించుకోవాలన్నమాట. బయట మార్కెట్లో దొరికేది మనకి ఎక్కువగా న్యాచురల్ దొరకట్లేదు, అది మీకు తెలుసు కాబట్టి పసుపు కొమ్ములు ఆడించుకున్న పసుపు కొంచెం వాటర్లో వేసి ఆ నీళ్ళలో ఈ తెల్లగుడ్డ, కొత్త గుడ్డ ముంచి ఆరిన తర్వాత ఈ ఆరిపోయిన గుడ్డని అడుగు భాగంలో వేసి ఒక చిన్న బంగారు ముక్కు పుడక తక్కువ రేటుకి వస్తుంది కదా, అది చాలా చిన్నది, అదొకటి. ఆ తర్వాత ఈ మిరియాలు, లవంగాలు అట్లా వేసి ఆ గుడ్డ మూసేసి అడుగు భాగంలో పెట్టాలి. పెట్టి దానిపైన మనం ఒక పది కేజీలు ఐదు కేజీలు ఎక్కువ ఉప్పు పెట్టుకోవాలి నిల్వ.
అది చేతులు ఎట్లా పడితే అందులో అట్లా పెట్టేయకుండా దానిపైన మూత పెట్టి ఏదన్నా ఒకటి చక్కది స్పూన్ కానీ స్టీల్ కానీ దాంతో తీస్తూ వేసుకునేటట్టుగా చేయాలి. ఎందుకంటే ఈ చేతులు ఎక్కడెక్కడో పెట్టేసి మళ్ళీ తీసుకెళ్ళి ఆ ఉప్పులో పెట్టేస్తే మనం దాన్ని యూజ్ చేస్తాం కూరల్లో, వంటల్లో, మళ్ళీ దిష్టి తీసుకోవటానికి ఆ నెగిటివ్ అంటు అంటుకుంటూ ఉండకూడదు. ఇట్లా ఒరిజినల్ పసుపు ఆడిచ్చింది ఒకటి, కళ్ళుప్పు, ఆ తర్వాత పటిక ఒకటి ఉండాలి. పటిక మీకు తెలుసు కదా, మనం దిష్టి తీయటానికి మనకి వేరే ఏది లోపలికి రాకుండా అది గుమ్మం దగ్గర కూడా బయట కడతారు ఆ దిష్టి. తర్వాత ఒరిజినల్ సాంబ్రాణి, ఈ నాలుగు కావాలి. ఫస్ట్ ఏంటి? కళ్ళుప్పు, సముద్రపు కళ్ళుప్పు ఒరిజినల్, ప్రాసెసింగ్ చేసింది కాకుండా బయట బస్తాల్లో తీసుకొచ్చాం లేదు. ఆ తర్వాత ఒరిజినల్ సాంబ్రాణి, ఆడిచ్చిన పసుపు, ఇవి కావాలి. ఇవి ఎప్పుడు మన ఇంట్లో ఉండాలి. ఇవి ఉండటం ద్వారా ఏమవుతుంది, మనకి సడన్ గా ఏదన్నా బాగోపోతే అది దిష్టి తీయటానికి పనికొస్తుంది. ఆ పసుపు గుడ్డలో ఈ పట్టిక కట్టి ఒక అర కేజీ పావు కేజీ లాంటిది పడుకునే దిండు దగ్గర ఆ బెడ్కి పక్కంగా పెట్టుకుంటే ఆ అప్పులు తీరుతాయి అన్నమాట ఈ పట్టిక వల్ల. ఈ ఒరిజినల్ సాంబ్రాణి ఏమవుతుంది, కొట్టు దగ్గర మనం ఒరిజినల్ గడ్డ సాంబ్రాణి లాగా ఉంటుంది, అది కొట్టి మనం దాంతో ఆ నొప్పుల్లో సాంబ్రాణి వేస్తాం. ఆ ఇల్లంతా సువాసన వచ్చినప్పుడు నెగిటివ్ పోతుంది. అట్లా ఒరిజినల్ సాంబ్రాణి కావాలి, ఒరిజినల్ పసుపు కొమ్మలు ఆడించినటువంటి పసుపు కావాలి, సముద్రపు ఉప్పు కావాలి, ఈ పట్టిక కావాలి. నాలుగు దగ్గర ఉంచుకోవాలి. ఈ పట్టిక ఇంటి బయట కడతాము, మన బెడ్రూమ్ లో అప్పులు తీరిపోవటానికి పసుపు గుడ్డలో కొంచెం వేసి ఒక పావు కేజీ వంద గ్రాములు అట్లా ఒక గడ్డ వేసి కట్టేసి పక్కన పెట్టుకున్నప్పుడు మానసిక ఆందోళనలు అప్పులు తీరడానికి అది ఉపయోగపడుతుంది. ఇంట్లో సాంబ్రాణి అంతా ఈ కళ్ళుప్పుతో తడిగొడ్డేసి క్లీన్ చేసిన తర్వాత తల తల స్నానం చేసి ఈ సాంబ్రాణి వేయటం ద్వారా ఒరిజినల్ ఆ సాంబ్రాణి వాసన రావాలి. జస్ట్ అసలు మనం పట్టుకోగానే ఆ కిరాణా షాపుల దగ్గర తీసుకోగానే ఒరిజినల్ ఇవ్వమని చెప్పి అది వాసన చూస్తేనే స్మెల్ రావాలి, అదైతేనే ఒరిజినల్ అవుతుంది. అట్లా పసుపు ఆడిచ్చింది, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో ఈ ఇండ్లంతా క్లీన్ చేసిన తర్వాత ఇంటి లోపల మెయిన్ డోర్ బ్యాక్ సైడ్ ఒక గాజు బౌల్లో దాంట్లో ఉప్పేసి మెయిన్ డోర్ బ్యాక్ సైడ్ పెట్టాలి. ఇదివరకు వీడియోలో చెప్పాను నేను. అలాగే అవుట్ సైడ్ ఎక్కువగా ఆర్థిక ఇబ్బందులు ఉండి చాలా తీవ్రంగా అనారోగ్యాలు గురవుతున్నారు అన్నప్పుడు ఇంటి బయట కూడా పెట్టాలి. ఎవరన్నా బయట నుంచి వచ్చినప్పుడు అది బయట తీసేసుకుంటుంది, ఆల్రెడీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఇంటి లోపల ఉన్నది తీసుకుంటుంది. ఇట్లా ఇవన్నీ ఆల్రెడీ చాలా విషయాలు చెప్పాను. పగిలిపోయిన అద్దాలు ఉండకూడదని, ఆ తర్వాత చనిపోయిన ఫోటోలు ఇల్లంతా అన్ని చోట్ల ఉండకూడదని, అలా దేవుడి ఫోటోలు కూడా అన్ని చోట్ల కాకుండా ఓన్లీ దేవుడి రూమ్ లో ఒక ఫోటో ఒక దేవుడిదే పెట్టుకోవాలి. ఎవరైనా ఎవరు ఇష్టపడే దేవుడిని వాడు.
అప్పుడు చాలా తీవ్రత తగ్గి మనుషులు ఆరోగ్యకరంగా ఉంటారు, కళ్ళతో కాంతితో ఉంటారు, దిగులు పోతుంది. ఒకలాంటి వేదంతో గురవుతున్న ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు కొన్నిళ్లలో. ఇట్లాంటప్పుడు ఇవన్నీ చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ నాలుగు వస్తువులు మోస్ట్ ఇంపార్టెంట్. దానికి తోడు మనిషి ఎలాంటి ఆలోచనలు ఆలోచించాలి? ఎప్పుడు ప్రేమతో ఉండాలి, చిరునవ్వుతో, యాక్టివ్ గా, కాంతివంతంగా, పాజిటివ్ గా ఆలోచిస్తూ ఉండాలి. ఈ ప్రేమతో ఎందుకు ఉండాలి? ప్రతిసారి ఈ ప్రేమ అనేది గొప్పదని ఎందుకు చెప్తున్నాము? ప్రేమతో లేకపోతే మనం ఆలోచించే ఆలోచనలు విశ్వంలోకి వెళ్ళవు. అంత ఇష్టంగా కాన్సన్ట్రేషన్ చేసి మనకి ఎంత డబ్బు కావాలో, లేకపోతే ఎలాంటి జాబ్ కావాలో, ఎలాంటి కంపెనీ పెట్టాలో, రేపటి భవిష్యత్తుని సెలబ్రిటీగా ఎలా క్రియేట్ చేసుకోవాలో ఆ ఇంట్రెస్ట్ అనేది రాదు. ప్రేమ ఏం చేస్తుంది? రేపటి భవిష్యత్తుకి పునాది పడుతుంది. ఆ డ్రీమ్ లోకి వెళ్ళి ఒక లైఫ్ పార్ట్నరో, లేకపోతే కోరుకున్న నగలో, కోరుకున్న ఇల్లు, కారో, ఆ కావలసినటువంటి ఆ థింగ్స్ అన్నిటి మీద ఇంట్రెస్ట్ కలిగి ఆ థింగ్స్ ని ఆకర్షించడానికి ఈ ప్రేమ అనేది ఒక వెలుగులాగా ఉపయోగపడుతుంది. ప్రేమ లేకుండా దిగులుగా దిగాలుగా ఉన్నప్పుడు ఏ కోరిక నెరవేరదు. ఎందుకు దిగులుగా దిగాలుగా ఉన్నప్పుడు నెగిటివ్ను ఆకర్షిస్తుంటాం మనం. ఇది చాలా ఇంపార్టెంట్. డబ్బు పట్ల కూడా చిరునవ్వుతో ప్రేమతో నువ్వంటే నాకు చాలా ఇష్టం అని ముద్దు పెట్టుకోవాలి. ప్రతి బిల్లు పే చేసేటప్పుడు thank you చెప్పి పే చేయాలి. వందల ఎట్లు తిరిగి నాలుగురికి ఇది వస్తుంది money. Thank you dear money, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పాలి. అట్లాగే మన ఇంట్లో ఈ సముద్రపు కళ్ళుప్పు ఫ్రెష్ జాడీలో నీట్ గా కడిగి ఆరబెట్టి ఒక తెల్లటి ఒరిజినల్ కొత్త గుడ్డలో కర్చీఫ్ అంత కట్ చేసి ఆ గుడ్డని ఒరిజినల్ పసుపు ఆడిచ్చిన పసుపు జస్ట్ రెండు టీ స్పూన్లు వేసి ఒక నీళ్ళలో, గిన్నె నీళ్ళలో ఈ గుడ్డ ముంచి ఆ పసుపు నీళ్ళలో ఆరబెట్టి ఈ గుడ్డ ఆరిన తర్వాత అడుగు జాడి అడుగు భాగంలో ఈ పసుపు గుడ్డ వేసి ఒక ముక్కుపుడ బంగారము, తర్వాత మిరియా, తర్వాత ధనియాలు, ఇవి ఆ లవంగాయలు వేసేసి ఆ గుడ్డ మూసి దానిపైన ఉప్పు వేయాలి. ఈ ఉప్పు తడవకుండా చూసుకోవాలి. ఈ ఇల్లు కడిగేటి ఇల్లు క్లీన్ చేసిన తర్వాత తడిగుడ్డ వేసేటప్పుడు ఈ రెండు గుప్పుళ్ళు ఉప్పు అందులో వేసి ఆ అరబకెట్ నీళ్ళలో మొత్తం ఇల్లంతా నీట్ గా ఆ ఉప్పు నీళ్ళతో క్లీన్ చేసినప్పుడు మూలల్లో నేల మీద ఎక్కడెక్కడ నెగిటివ్ ఉందో అంతా కూడా క్లీన్ అవుతుంది. ఆ బకెట్ నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. అది బయట అవుట్ సైడ్ డ్రైనేజ్ లో పడేసేయాలి. ఆ తర్వాత మీరు తలస్నానం చేసి రెండు టీ స్పూన్లు తీసుకెళ్లి అర బకెట్ నీళ్ళలో ఆ బకెట్ నీళ్ళలో వేసుకుని ఆ నీళ్ళతో స్నానం చేసినప్పుడు ఒంటికి ఉన్న అనారోగ్యం నెగిటివ్ కూడా పోతుంది. ఒకలాంటి అయోమయం చిరాగ్గా ఉన్నదంతా పోతుంది. ఆ తర్వాత మీరు ఈ పాత్రలు తీసుకుని పింగాణి బౌల్ గాని గాజు బౌల్ గాని తీసుకుని ఇంటి బయట లోపల ఆ ఉప్పు మిరియాలు ఒక ఐదు లవంగాలు పెట్టేసి నిండా పెట్టి అది పెట్టేసి మా ఇంట్లో ఉన్న దరిద్రం అంతా, నెగిటివ్ అంతా, అనారోగ్యం అంతా ఈ రోజు ఆ ఉప్పులోకి ఈ క్షణం వెళ్ళిపోతుంది, thank you universe అని చెప్పేసుకుని ఇష్టంగా పెట్టేసి సాంబ్రాణి ఇల్లంతా వేస్తూ పచ్చకర్పూరము, ఆవు నెయ్యి, ఆవు పిడకలు ఉంటే అవి, తర్వాత లవంగాయలు, తెల్లటి గసగసాలు, కర్పూరం ఇవన్నీ వేసి ఆ వాసన చూపించడం ద్వారా ఇల్లు అన్ని మూలలు, బెడ్రూముల్లో మీరు డబ్బులు పెట్టే చోట ఏదైనా నెగిటివ్ వేరే చెడు వాసనలు ఉంటే అవన్నీ క్లీన్ అయిపోయినప్పుడు డబ్బు సువాసనలు డబ్బుని ఆకర్షించడానికి మార్గం సుగమం అవుతుంది. ఆ ఇంట్లో అనారోగ్యం అంతా పోయి చాలా కళగా కాంతివంతంగా ఉంటారు. అంటే కొందరి కళ్ళు కొందరు చూడటం అంతా వింతగా చూస్తారు, రకరకాల భావాలు వ్యక్తం చేస్తుంటారు, రకరకాల ప్లేసుల నుంచి వస్తూ ఉంటారు. సో అలా ఆ ఇంట్లో సడన్ గా లాస్ రావటం, అనారోగ్యం గురవటం ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఇట్లాంటి పండగ వాతావరణాన్ని మనమే సృష్టించుకోవాలి. ఆ చెడు శక్తుల్ని బయటకు పంపించి, అనారోగ్యాన్ని బయటకు పంపించి, ఆ దిష్టిని నల్లరాళ్ళు పగులుతాయి అంటారు చూసారు నరదిష్టికి, ఆ దిష్టి పోగొట్టుకొని మనం ఎప్పుడు సంతోషంగా ఉండాలి. ఆ కుటుంబం అంతా బిడ్డలతో, చిన్న బిడ్డలు రాత్రిపూట్ల సడన్ గా కేకలేస్తుంటారు. సో ఒక మేడం మనకి కాల్ చేసి, చిన్నపిల్లలు రాత్రులు పడుకోవట్లేదండి, గట్టి గట్టిగా కేకలేస్తున్నారు, సడన్ గా ఉలిక్కి పడుతున్నారు అన్నప్పుడు ఈ రెమెడీ చెప్పినప్పుడు వాళ్ళు నిద్రపోయేటప్పుడు కళ్ళుతో దిష్టి తీసి పడేయమని చెప్పాము. ఆ తర్వాత స్నానానికి వెళ్ళినప్పుడు ఆ బకెట్ నీళ్ళలో రెండు టీ స్పూన్లు వేసి స్నానం చేపించి ఉప్పు ఆ వాటర్లో కలిపి చేపించమని చెప్పాము, దిష్టి తీపించమని చెప్పాము. ఆ తర్వాత నితికా ఏంజల్ ఫోటో ఒకటి దగ్గర పెట్టుకున్నారు వాళ్ళు. పెట్టుకున్నప్పుడు పడుకునేటప్పుడు నాకు గార్డియన్ ఏంజల్స్ అంతా రక్షణగా ఉంటున్నారు మా ఇంట్లో, thank you అని చెప్పేసి చెప్పినప్పుడు ఆ రోజు నుంచి ఆ సమస్య లేదు. అంటే నెగిటివ్ శక్తులు సడన్ గా ఆ కాళ్ళంటా వస్తా ఉంటాయి. శ్మశానానికి ఎవరో చనిపోయినప్పుడు శ్మశానానికి వెళ్తారు, ఎక్కడో చిన్నపిల్లలు జడుచుకుని ఉంటారు, అట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. దీనికి ఏం చేయలేరు, వేరే వైద్యం లేదు దీనికి, బయట హాస్పిటల్లో వైద్యం ఉండదు, దానికి ఏం రిజల్ట్ ఏ టెస్టులు చేసినా రాదు. ఇదే ఈ దిష్టి పోవటానికి కొంచెం చెడు శక్తులు అలా అనారోగ్యాన్ని గురి చేసి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇవన్నీ పెద్దవాళ్ళకి తెలుసు, మన తాత ముత్తాతలు ఇవన్నీ తెలుసు వాళ్ళకి. కాకపోతే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ కొన్ని మర్చిపోతూ ఉంటాయి. ఇవన్నీ చాలా మందికి తెలిసి గుర్తు చేస్తూ ఉంటాం. అంటే అది చేయాలని ఆ టైంలో ఆలోచన రాదు, డిప్రెషన్ లో ఉంటారు. ఇది గుర్తు చేయడం ద్వారా వాళ్ళకి ఉపయోగపడుతుంది. మన పెద్దవాళ్ళు ఇవన్నీ చేశారు రెమెడీస్, కాకపోతే ఇది దీనికి ఉపయోగపడుతుందా, ఇందులో ఇంత మజా ఇంత ఉంటుందా, క్లారిటీ వస్తుందా, మనకు మనసు చాలా బాగుంటుందా ఇలా చేస్తే, ఇవన్నీ తెలియకుండా మర్చిపోతాం మనం. ఇట్లా మనం యూనివర్స్ తో కనెక్ట్ అయ్యి ఈ చెడునంతా తీసేయమని ఆ సాంబ్రాన్ని వేసేటప్పుడు అన్ని మూలల్లోకి మా ఇంట్లో ఉన్నటువంటి అనారోగ్యం, చెడు ఇదంతా కూడా చెడు శక్తులన్నీ తక్షణమే బయటకు వెళ్ళిపోతున్నాయి. అందుకు విశ్వానికి కృతజ్ఞతలు, ఏంజల్స్ కి కృతజ్ఞతలు అని అన్ని చెప్పినప్పుడు ఆ ఆ మాటలకి అనంత విశ్వశక్తి పవరు ఆ ఇంట్లో అశుద్ధి చేస్తుంది, ఏంజల్స్ రక్షణగా ఉంచుతుంది. అక్కడి నుంచి మనకి ఆ దరిద్రం అంతా పోతుంది. ఇంకా బాగా డీప్ గా కావాలనుకున్నప్పుడు మనం స్పష్టంగా ఈ క్లాసెస్ నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు ఇంకా క్లారిటీగా క్లియర్ గా రేపటి భవిష్యత్తుని డిజైన్ చేసుకోవటానికి పిన్ టు పిన్ అర్థమవుతుంది. అట్లాగే మనం ఆన్లైన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఆఫ్లైన్ క్లాసెస్ డైరెక్ట్ గా బుక్ చేసుకుని వచ్చి వన్ టు వన్ క్లాసెస్ కూడా నేర్చుకోవచ్చు. అలాగే స్టార్ హోటల్లో కూడా క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం హైదరాబాద్ లో, విజయవాడలో. ఈ మెడిటేషన్ క్లాసెస్ కూడా జూన్ ఒకటో తారీఖు నుంచి ఐదు దాకా ఐదు రోజుల పాటు ఏంజల్స్ గురించి, అప్పుల నుంచి బయటపడటం గురించి, జాబ్ కోసం, ఇంకా ఒక కంపెనీ పెట్టి మనం ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం, సరికొత్తగా సెలబ్రిటీగా ప్రపంచంలో జీవించడానికి, న్యూ లైఫ్ ని క్రియేట్ చేసుకోవటానికి, ఆ చెడంతా మనకు పట్టిన దరిద్రం అంతా వదిలిపోయి ఏ పని అనుకుంటే అది జరిగేలాగా అలాంటి హీలింగ్ పవర్ ని పొందటానికి ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీరు నేర్చుకున్నప్పుడు మీ జీవితంలో మీకు కూడా చాలా అద్భుతాలు జరుగుతాయి.
అమృతాలు తెచ్చి పెట్టారు. నేను షాపింగ్ పెడుతూ నేను చూస్తుంటాను. అది రాణి సంపాదించింది. ఆ ఎలా సంపాదించారు? ఇంకా రాజు రాజు నేర్చుకున్నారు. ఈజిప్ట్ రాణి కనీసం త్రీ అవర్స్ అద్దంలో గడిపేది. రకరకాల పాటలు మారుస్తూ, రకరకాల నగలు వేస్తూ, ఆ చెలికత్తెలు అందరితో ఎక్కువ సమయం రోజులో త్రీ అవర్స్ అద్దం దగ్గరే గడిపేది. అద్దంలో అంతసేపు రెడీ అయ్యేది. రెడీ అయ్యి ఎక్కడికి వెళ్ళేది? ఒక జ్ఞానిని కలవటానికి వెళ్ళేది.
మనకి ఎవరెవరు ఎలాంటి మిరాకిల్ జరిగినాయో మనం ఆల్రెడీ ఆ స్క్రీన్ షాట్ కూడా పెట్టాము.
మిగతా రాజ్యంలో ఎవరిని కలిసేది కాదు. ఆ రాజుగారు మిగతా వాళ్ళని పిలిపించి ఒక మీటింగ్ పెట్టి, ఎవరు ఆత్మహత్య ఉండకూడదు మన రాజ్యంలో, ప్రతి ఒక్కరికి అన్నీ కావాలి, అంత సంపదని ఆకర్షించారు.
ఒక అతను వాళ్ళ చెల్లి పెళ్లి చేయటానికి నా ద్వారా నేర్చుకున్నప్పుడు ఒక కోటి రూపాయలు ఆకర్షించి ఆ పెళ్లి, ఆ చెల్లి పెళ్లి చాలా, వాళ్ళ సొంత చెల్లి పెళ్లి చాలా గ్రాండ్ గా జరిపాడు.
రాజ్యాన్ని కూడా అంత అది అద్భుతంగా పరిపాలించింది.
అట్లాగే ఒక వ్యక్తి, ఒక అబ్బాయి శేఖర్ అనే అతను ఎప్పుడు నెగిటివ్ లో ఉంటున్నాడు విపరీతంగా.
ఎవరిని కలిసి? గురువుని కలుస్తూ, గురువుల దగ్గర నారద పలుకుతూ, నెగిటివ్ వైపు వెళ్ళకుండా, మిగతా రాజు భార్యల దగ్గరికి వెళ్ళకుండా, నెగిటివ్ మాటలు మాట్లాడకుండా అద్దం వైపు వెళ్తూ, జ్ఞానుల దగ్గరికి వెళ్తూ, ఆశీర్వాదాలు తీసుకుంటూ, ఇంకా ఏం చేయాలి, ఈ రాజ్యాన్ని పూర్తిగా గౌరవించాలని చెప్పాలి అంటూ మళ్ళీ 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 పరిగెడుతుంది.
తలకాయ ఫోటో వస్తుంది, చిరాగ్గా ఉంటుంది. సో గురువు ఫోటో, మన ఫోటో పెట్టుకుని వాల్ పేపర్ కింద ఫోన్ లో పెట్టుకుని చూసినప్పుడల్లా ఇలా ఉండకూడదని సడన్ గా ఉలిక్కిపడి మళ్ళీ ఆ వీడియోలో చెప్పిన గుర్తు రావటం, తనని ఒక గురువు నడిపిస్తున్నట్టుగా ఫీల్ అయ్యి ఇరవై నాలుగు గంటల ఆ ఫోటో చూస్తూ ఫోన్ చూసినప్పుడల్లా ముందు గురువు ఫోటో చూసినప్పుడు ఏమవుతుంది, పాజిటివ్ ఎనర్జీ పాస్ అవుతుందని చెప్పాడు.
చనిపోయేదాకా కూడా ఎక్కడా కూడా సంపద తగ్గలేదు, వేరే రాజులు ఎవరు దాడి చేయలేదు. అంత సెక్యూర్గా యూనివర్స్ ఉంచింది.
ఇట్లా నేను పెట్టుకున్నాను సార్, ఒక కంటిన్యూగా త్రీ డేస్ చూశాను.
అంత ఎందుకంటగా అంత అద్భుతమైన జీవితం గడిపింది.
త్రీ డేస్ క్రితం ఉన్న నాకు త్రీ డేస్ తర్వాత నాలో ఒక అలర్ట్నెస్ వచ్చింది.
ఎన్ని విమర్శలు వచ్చినా పట్టించుకోలేదు, లెక్క చేయలేదు, వివరణ కూడా ఇవ్వలేదు.
ఏ ఏ టైంలో ఎలా ఉండకూడదు, ఆ గురువు చెప్పిన వాక్యాలు గుర్తొస్తున్నాయి, సడన్ గా నేను చేంజ్ అవుతున్నాను, లేకపోతే నన్ను కంట్రోల్ తప్పి వేరేగా ఉంటున్నాను క్రితం, ఇప్పుడు నాకు చాలా బాగుంది, ఆ టెక్నిక్స్ కూడా గుర్తు వస్తున్నాయి, ఎప్పుడెప్పుడు ఏం చేయాలో ఆ గురువు ఫోటో చూసినప్పుడు ఆ సమయానికి అది చేస్తూ ఆ మాటలే వింటూ ఉంటూ మారుమోగుతున్నాయి నా మైండ్ లో.
ఎందుకని? చెట్టు నిండా కాయలుంటే రాళ్ళేస్తారు, చెట్టుకి కాయలు లేవని ఎవరైనా రాళ్ళేస్తారా? గొప్ప సంపన్నుల గురించే మాట్లాడుకుంటారు. ఎందుకని? వాళ్ళు లోటు కోరుకుంటారు, దాన్ని మాట్లాడదాం అనుకుంటారు.
దానివల్ల నాకు చాలా చేంజెస్ వచ్చింది. కొన్ని రాని డబ్బులు కూడా ఎప్పటి నుంచో ఒక అతను ఇవ్వనటువంటి డబ్బులు ఒక ఏడు లక్షల రూపాయలు అతనే తెచ్చిచ్చాడు. మీరు కొంచెం చెప్పిన టెక్నిక్స్ చేయడం ద్వారా ఇట్లా మిరాకిల్ జరుగుతున్నాయి అని చెప్పాడు. అంటే చాలా మందికి జరుగుతున్నాయి. నిత్య ఏంజల్ ద్వారా, అనంత విశ్వశక్తి ద్వారా, మనలోని దైవశక్తి ద్వారా ఈ హ్యాబిట్స్ అన్ని మారిపోయి ఒక కొత్త వ్యక్తిగా మారటానికి, మన లైఫ్ ని తీర్చిదిద్దుకోవడానికి ఈ యొక్క టెక్నిక్స్ కానీ, ఈ మిరాకిల్స్ అనేవి నితిక ఏంజల్ ద్వారా కానీ, మనలో ఒక శాడిజం లాగా చాలా మంది వ్యతిరేకతతో మాట్లాడుతూ ఉంటారు. అది ఎందుకు అవుతుంది, ఇదెందుకు అవుతుంది అని. కనీసం శుభం పలకపోయినా పర్లేదు కానీ ఎప్పుడు అశుభమే పలుకుతూ ఉంటారు. తద్వారా వాళ్ళు వాళ్ళే ఆ నెగిటివ్తో నింపబడి వాళ్ళ జీవితాన్ని కోల్పోతుంటారు. ఎందుకని? ఆ చెడు శక్తులు ఏం చేస్తాయి, మంచి వైపు నడవనివ్వవు. ఎందుకని? విశ్వశక్తితో కనెక్ట్ అయితే అవి వదిలిపెట్టి వెళ్ళిపోతే అతని జీవితం, ఈమె జీవితం బాగుపడింది కదా. బాగుపడలేకుండా అంత వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతూ ఈ దీని గురించి అంత నెగిటివ్ గా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకని? నెగిటివ్ అన్ని లక్షల్లో పెరిగిపోయినప్పుడు ఆ వ్యక్తి ఆ నెగిటివ్ వదిలిపెట్టాలంటే అవేం చేసి ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. కాబట్టి ఆ వ్యక్తి జీవితాన్ని పాడు చేయడానికి అన్ని అశుభం మాటలే పలికిస్తూ ఉంటాయి. కారణం నెగిటివ్. ప్రపంచంలో ఇంతమంది, ఇన్ని కోట్ల మంది బాగుపడుతున్న లైవ్ కనిపిస్తున్నా కానీ, ఆ వ్యక్తులు కనిపిస్తున్నా కానీ, బాగుపడ్డ రాజకీయ నాయకులు, శాస్త్రవేత్తలు, ఆ బిల్ గేట్స్ లాంటి వాడు, గొప్ప గొప్ప సినిమా యాక్టర్స్, క్రీడాకారులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు, అనేక మంది మిరాకిల్స్ ఏంజల్స్ ద్వారా జరుగుతున్నది అంతా కనిపిస్తున్నా కానీ వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయరు. కారణం అంత కొండలాగా నెగిటివ్ పెరిగిపోవటానికి ఆ నెగిటివ్ శక్తులు ఏం చేస్తాయి? ఆ వ్యక్తుల్ని బా పాజిటివ్ వైపు నడవనివ్వు. పాజిటివ్ వైపు ఎప్పుడైతే విశ్వశక్తి వైపు నడిస్తే అవి వదిలిపెట్టి ఆ వ్యక్తుల్ని వెళ్ళిపోవాలి. అవి వాటికి ఇష్టం లేక అశుభం పలికిస్తూ ఉంటాయి, అడ్డుపడుతూ ఉంటాయి. ఇలాంటి వాటిని పోగొట్టుకోవడానికి ఈ సముద్రపు కళ్ళుప్పు, ఆ తర్వాత ఈ ఒరిజినల్ పసుపు, ఈ పటిక, ఈ ఒరిజినల్ సాంబ్రాణి, ఇది బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఆ మార్పు వస్తుంది అనమాట. ఆ అజ్ఞానం తొలగిపోయి ఆ సంపద వైపు, మంచి వైపు నడవటానికి ఈ నాలుగు వస్తువులు ప్రతి ఇంట్లో ఉండడం ద్వారా ఆ ఇంట్లో నెగిటివ్ శక్తులకు ఆస్కారం లేకుండా, అప్పులు పాలవకుండా, ఆరోగ్యంగా, కళతో కాంతివంతంగా, పాజిటివ్ గా ఉంటారు. Thank you so much.